మన దేశంలో వెధవలకు కొదవే లేదు. ఈ మాట ఎందుకు అనాల్సి వచ్చిందంటే పల్లెటూరు వేషధారణ చూస్తే ప్రతి వాడికి చులకనే. ఈ మధ్య పల్లెటూరు నుంచి వచ్చిన వాడు కూడా ఇదే ఫోజు కొడుతున్నాడు. కానీ పల్లెటూరు కంటూ కొన్ని పద్ధతులుంటాయి. పాత తరం వారు తమ తల్లిదండ్రులు నేర్పిన సంస్కృతిని అలవరుచుకున్నారు. ఆ తర్వాత కొందరు పంచెల నుంచి ప్యాంటుల్లోకి వచ్చారు. కానీ చాలా మంది ఇంకా పంచెలే ధరిస్తారు. దోవతి కట్టడం అదొక సాంప్రదాయం. ఎప్పటికీ పాత తరం వారు చక్కగా దోవతి కట్టుకుని తలపాగా భుజం మీద వేసుకుని ఎక్కడికైనా ప్రయాణం చేస్తూ ఉంటారు. కొంతమందికి తలపాగా లేకుంటే వారికి అసలు తోచనే తోచదు. కానీ ఈ మధ్య ప్యాంటు వేసుకోకుంటే అదేదో తప్పైనట్లుగా ప్రవర్తిస్తూ ఉన్నారు కొందరు మూర్ఖులు. ఎందుకంటే చాలా మందికి రైతన్నలన్నా వారి వేషధారణన్నా చిన్న చూపు ఏర్పడింది. ఇంతకు ముందొకడు రైతును మెట్రో ఎక్కనివ్వలేదు, తలంటితే తప్ప వాడికి బుద్ధి రాలేదు. ఇప్పుడు బెంగళూరులో తన కోసం ఊరు నుంచి వచ్చిన నాన్నకు ఓ మంచి సినిమా చూపించాలనుకున్నాడు కొడుకు. ఆ నాన్న రైతు, పేరు ఫకీరప్ప. జీటీ మాల్లోని మల్టీప్లెక్స్లో సినిమా టికెట్ తీసుకుని థియేటర్లకు వెళ్లేందుకు నాన్నను చేయి పట్టుకుని తీసుకెళ్లాడు ఫకీరప్ప కొడుకు. ఎందుకంటే నాన్నకు మాల్స్ పెద్దగా తెలియదు. మరి మామూలుగా టౌన్స్ థియేటర్స్ అయితే బాగా తెలుసు. సినిమాలంటే చాలా ఇష్టం. అందుకే మంచి సినిమా చూపించాలని కొడుకు ఫకీరప్పను తీసుకొచ్చాడు. అయితే ఈ జీటీ మాల్లో పనిచేసే మూర్ఖులు అడ్డుకున్నారు. ఇలా దోవతితో రావద్దని చెప్పారు. అదేంటి, మేం ఏం వేసుకుంటే మీకేంటని కొడుకు వాదించాడు. మేనేజర్ వచ్చి కూడా దోవతితో రానివ్వమని బయటకు పంపేశాడు. ఎందుకంటే రైతు వేషధారణ చూసి తక్కువగా అంచనా వేశాడు ఆ gt mall మేనేజర్. థియేటర్లోకి రానివ్వమని సిగ్గు లేకుండా చెప్పాడు. ఎందుకంటే ఆయన వేషధారణ ఆడికి నచ్చలేదంట. వాడే వ్యాపారం పేరుతో టికెట్ డబ్బుల కంటే ఎక్కువ తీసుకుంటూ లోపల ఫుడ్ పేరుతో బాధేస్తూ ఉంటాడు. కానీ ఆరుకాలం కష్టపడి మనందరికీ అన్నం పెడుతున్న రైతంటే బట్టలను చూసి అవమానించాడు. పక్కన కొడుకు చెబుతున్నా కూడా వినలేదు. మొదట అడుక్కునే వ్యక్తి అనుకున్నారు. కానీ పక్కనున్న కొడుకు చెప్పాడు, మా నాన్నను నేను సినిమాకు తీసుకొచ్చానని. అయినా కూడా ఎవరో వినలేదు. చివరకు బయటకు పంపించేశారు. ఆ కొడుకుకు గుండెలు పిండేసినంత పనైంది. ఎందుకంటే నా తండ్రిని ఇలా అవమానించారని. అయితే కొడుకు అప్పటికే ఓ వీడియో తీశాడు. ఆ తర్వాత బయటకు రాగానే ఆ వెధవలన్నీ మాట్లాడిన మాటలను వీడియోను కూడా బయట కొంతమందికి చూపించాడు. మా నాన్నకు ఈ బట్టలు ఉన్నాయని లోపలికి రానివ్వలేదని చెప్పాడు. దాన్ని కొంతమంది చూశారు. ఆ వీడియోలో మేనేజర్ పొగరగా మాట్లాడిన మాటలను చూసి కొంతమంది యువకులకు కోపం వచ్చేసింది. ఎందుకంటే 100కి 90% మంది పల్లెటూరు నుంచి వచ్చిన వారే. తండ్రులు కాకపోయినా కూడా తాతలు దోవతి కట్టిన వారే, లేదంటే బంధువులు ఇంకొకరు కట్టే ఉంటారు. అలాని బట్టలను చూసి అవమానిస్తారని కోపంతో ఊగిపోయారు. పద బ్రదర్, నాన్నకు జరిగిన అన్యాయంపై నిలదీద్దామని లాక్కెళ్లిపోయారు. అక్కడ మేనేజర్తో గొడవ పడ్డారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, 100 మంది పోగయ్యారు. ఎవడరా మీరంతా, టికెట్కు డబ్బులు తీసుకున్నావు, సినిమా చూడనివ్వు, ఎక్కువ మాట్లాడితే మాలుకు నీకు పగిలిపోద్దన్నారు. గొడవ పెద్దదైంది. ఇంతలో వీడియో వైరల్ అయింది. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా వచ్చేసింది.
అంతే, తప్పైంది సార్ అని తీసుకెళ్లి థియేటర్లో మన ఫకీరప్పను మొదటి సీట్లో కూర్చోబెట్టాడు ఆ థియేటర్ మేనేజర్. మరి ముందెందుకు ఈ పని చేయలేదంటే తంతారనే భయం వెంటాడింది. తాను తప్పు చేశానని చాలా లేటుగా తెలుసుకుని భయపడిపోయాడు. జనం పోగైతే కొడతారని వణికిపోయారంతా. అయితే ఈ వీడియో దేశం మొత్తం వైరల్ అయింది. రైతంటే మీకు చులకన, దోవతి కట్టుకుంటే తక్కువగా కనిపిస్తున్నారా, తలపాగా తప్ప అని ఉతికి ఆరేశారు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళంతా కూడా బట్టలు లేకుండా తిరిగితే ఫ్యాషన్ అంటారు, చినిగినవి వేసుకుంటే ట్రెండ్ అంటారు. నిండుగా పద్ధతిగా దోవతి కట్టుకుని తలపాగా పెట్టుకుని వచ్చిన రైతును చూసి అవమానిస్తావా అని GT mall దుమ్మెత్తిపోశారు. అయితే ఈలోపు వీడియో వైరల్ అయింది కదా. ఉదయం మార్నింగ్ షో పడే ముందే ఏకంగా రైతు సంఘ నాయకులు, రైతులు వందలాది మంది gt mall ముందు ధర్నా చేశారు. బహిరంగ క్షమాపణ చెప్పాలని, మరోసారి ఇలా రైతులను అవమానించనని వేడుకోవాలని డిమాండ్ చేశారు. అంతేకాదు, రైతును అవమానించినందుకు GT mall చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేశారు. అయితే ఇది కాస్త అక్కడి నుంచి అసెంబ్లీకి పాకింది. కర్ణాటక అసెంబ్లీలో ఓ సభ్యుడు లేవనెత్తాడు. మనం నాగరిక ప్రపంచంలో బ్రతుకుతూ అనాగరికంగా ప్రవర్తిస్తున్నాం. బట్టలు, డబ్బు, వేషధారణ చూసి గౌరవించే రోజులు వచ్చాయి. రైతును అవమానించి ఆ కొడుకు మానసిక క్షోభకు గురి చేశారు. దీనిపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఆ వెంటనే అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ సురేష్ సమాధానమిచ్చారు. నేను మున్సిపల్ కమిషనర్తో మాట్లాడాను, చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. రైతును అవమానించినందుకు 7 రోజులు GT mall మూసివేస్తున్నామని ప్రకటించేశారు. ఆ మాట వినగానే స్పీకర్ సంతోషం వ్యక్తం చేశారు. అంతేకాదు, సభలో ప్రామిస్ చేసినట్లుగా మాల్ని మూసివేయాలని సూచించారు. మొత్తానికి జీటీ వరల్డ్ మాల్కు బుద్ధొచ్చే పని చేసింది కర్ణాటక సర్కారు. ఇలా రైతుల వేషధారణ చూసి అవమానించేవారు, పేదవారి తీరును చూసి చులకనగా చూసేవారు రోజు రోజుకి ఎక్కువైపోయారు. కానీ మనం దోవతి కట్టుకున్న బాపుని ఆరాధిస్తున్నాం, బుడ్డ గోచి పెట్టుకున్న మహాత్ముడిని జాతిపితగా చేసుకున్నాం. ఎందుకంటే మనకు ఆయన స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టారు. రోజు దోవతి ఉన్న బాపుకు చిన్నప్పటి నుంచి దండం పెట్టే మనం ఆయన విలువలను మర్చిపోతున్నాం. ఇదే ఇప్పుడు బాధాకరమైన విషయం. మొత్తానికి మాల్కి 7 రోజులు తాళం వేశారు. అయితే ఇప్పుడు మాల్కి మరో కొత్త రకమైన సమస్య కూడా ఎదుర్కొంది. మాల్ అధికారులు 1.78 కోట్ల పన్ను చెల్లించలేదని, అది కూడా కట్టించడానికి ఇప్పుడు చర్యలు తీసుకున్నారు. gt mall 2023-24 నాటి పన్నును ఇంకా ఎగ్గొట్టిందని బీబీఎంపీ అధికారి తెలియజేశారు. మున్సిపల్ కార్పొరేషన్ కూడా నోటీసులు జారీ చేసింది. అయినప్పటికీ డబ్బు చెల్లించకపోవడంతో మాల్ని తాత్కాలికంగా అక్కడి నుంచి కూడా మూసేసినట్లు అధికారులు తెలియజేశారు. అయితే అంతకంటే ముందే దిగొచ్చిన మాల్ యాజమాన్యం అవమానించిన రైతుకు శాలువా కప్పి సత్కరించారు. అందరి ముందు క్షమాపణలు కూడా చెప్పారు. ఇకపై ఇటువంటి పొరపాటు కూడా చేయమని ప్రకటించారు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అది ఇంకా కొనసాగుతూనే ఉంది. మరి ఈ మాల్పై, ఈ అధికారులపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.